స్తోత్రములు నాయన. మాలో ఏదైనా కొదువు ఉంటే ఇంకా నాయన మమ్మల్ని సరిచెయ్యండి ప్రభా. ఇంకా నాయన నీ భయభక్తుల్లో మేము లేమేమో నాయన ప్రభా, మమ్మల్ని సరిచెయ్యండి అయ్యా. నీ బెత్తం పట్టుకొని ఇంకా మమ్మల్ని సరిచెయ్యండి ప్రభా యేసయ్యా. దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. ఇదిగోనైనా నీ మాటలు నైనా ప్రతి ఒక్క చుట్టుపక్కల అందరూ ఆయన నీ ఆరాధన వినేటప్పుడు నాయన మంచి ఆనందగానంతో నైనా వాళ్ళ హృదయాలు నాయన విస్తారంగా ఉంచండి నాయన యేసయ్యా. దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. ఈ దినాన్ని ఏదైతే వాగ్దానం ఇస్తావో నాయన ప్రభా, అది మళ్ళీ నాయన మళ్ళీ జన్మదినం వరకు నాయన అది నెమరవేసుకోవడానికి మాకు దయచేయమని ఈ చిన్న ప్రార్థనని సన్నిధి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి.
స్తోత్రం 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 స్తోత్రములు తండ్రి ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రం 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 స్తోత్రములు తండ్రి దేవ. గడిచిన కాలమంతా దేవ మమ్మల్ని కాచి కాపాడావు ప్రభా నాయన తండ్రి. అయ్యా మా కష్టాల్లో మా నష్టాల్లో ప్రభా నాయన తండ్రి మాకు ఎంతగానో మీరు తోడున్నారు ప్రభా నాయన తండ్రి. మహాపరిశుద్ధాత్మ దేవ అందును బట్టి మీకు వేలాది వందనాలు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ నాయన మా కొరకు ప్రభా నాయన తండ్రి అయ్యా నాయన నూతనమైన సంవత్సరం నాయన తండ్రి అడుగు పెట్టడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు యేసయ్య. పరిశుద్ధాత్మ దేవ నాయన మేమంతా కూడా తండ్రి దేవ నూతన సంవత్సరంలో అడుగు పెడుతుండగా ప్రభా నాయన మా గత జీవితాన్ని దేవనాయన ఈ సంవత్సరంలో విడిచిపెట్టడానికి మీ కృప దయచేయండి ప్రభా నాయన. గతంలో మేము ఎన్ని పొరపాట్లు చేసి ఉన్నామో, ఎన్ని పాపములు చేసి ఉన్నామో, ఎన్ని అబద్ధాలు ఆడున్నామో, నీకు ఆయాసకరంగా ఎంత ప్రవర్తన మేము ప్రవర్తించామో ప్రభా, ఆ ప్రవర్తన మొత్తం ప్రభా నాయన వ్యర్థమైందంతా కూడా దేవనాయన మేము విడిచిపెట్టి మేము విడిచిపెట్టి ప్రభా నాయన నూతనముగా దేవనాయన మీరు ఇచ్చిన దయ కిరీటం దేవనాయన నాయన పొందుకొని దేవ నూతనముగా అడుగు పెట్టడానికి మీ కృప దయ చేస్తున్నారయ్యా. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభ. ఇదిగో ప్రభా నాయన గతమేది మాకు గుర్తుండకుండా ప్రభ ప్రస్తుతము దేవ మీరు ఆడుతున్న ప్రతి ఒక్క మాటలు దేవ మాకు గుర్తుండటానికి మేము పని చేయటానికి మీ కృప దయ చేయండి యేసయ్య. ఇదిగో ప్రభ మా ప్రాణార్ప శరీరంలో మీ సొత్తు ప్రభ నాయన అయ్యా మమ్మల్ని మీరు బాగు చేయండి ప్రభా నాయన తండ్రి. గత జీవితం నుండి మమ్మల్ని విడిపించండి యేసయ్య ప్రభా నాయన తండ్రి. ఎంత వ్యర్థంగా మేము ప్రవర్తించామో, ఎన్ని అబద్ధాలు ఆడామో ప్రభా నాయన తండ్రి, ఎంతమందికి మోసకరమైన మాటలు చెప్పామో, ఎన్ని మోసకరమైన మాటలు మేము విన్నామో తండ్రి. అయ్యా నేను బాధ పెట్టామో ప్రభా నాయన తండ్రి. దయచేసి మమ్మల్ని అందరూ మీరు క్షమించండి ప్రభా నాయన తండ్రి. దేవ మా సంఘాన్ని మీరు దర్శించండి ప్రభ. మీరు ఎన్నో వాగ్దానాలు మాకు ఇచ్చారు ప్రభా నాయన. ప్రతి ఒక్క వాగ్దానం మీరు నెరవేరుస్తున్నారు ప్రభా నాయన తండ్రి. ఈ సంవత్సరము కూడా ప్రభా నాయన తండ్రి అయ్యా మన మంచి వాగ్దానంతో దీవెనలతో వాగ్దానం మాకు దయచేస్తారని నమ్ముతున్నాం యేసయ్య. బిడ్డలందరూ మీరు దర్శించండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డ యవనస్తులు ప్రభా నాయన తండ్రి గత జీవితం విడిచిపెట్టి ప్రభా నాయన నూతనమైన జీవితంతో దేవనాయన మీరు ఇచ్చిన నాయన తండ్రి సంవత్సరంలో అడుగు పెట్టడానికి మీ కృప దయచేయండి యేసయ్య. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభ. ప్రతి ఒక్క కుటుంబం గత జీవితాలు విడిచిపెట్టడానికి మీరు సహాయం దయచేయండి.
అయ్యా నాయన మీ సహాయం లేని మేము ఏడి విడిచిపెట్టలేం ప్రభా. మీ సహాయం మాకు దయచేయండి ప్రభా. మీ యందు ఆలోచనలు, మీ యందు భయభక్తులు, మీ మార్గంలో మేము నడవటానికి ప్రభా మేము హృదయపూర్వకంగా ఇష్టపడే కృపను మాకు దయచేయండి యేసయ్య.
Yeah.
పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
Yeah.
పేరు పేరున మమ్మల్ని అందరినీ దర్శించండి, మా కుటుంబాలను మీరు దర్శించండి ప్రభా.
Amen.
మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచండి ప్రభా. మీ కృపలో మమ్మల్ని స్థిరపరచండి అయ్యా. అయ్యా నాయన తండ్రి మాకు మీకు ఆయాసకరమైన జీవితాలు మాలో ఇంకేమున్నాయో ప్రభా.
Yeah.
అయ్యా నాయన కుళ్ళు, కపటము, ద్వేషము దేవ, పగలు, ప్రతీకారాలు ఇంకా ఎన్నో మాలో ఉన్నాయో ప్రభా.
Yeah.
అవన్నీ మేము క్షమించటానికి దేవా అయ్యా మా హృదయాలు మీరు తెరవండి యేసయ్య.
Yeah.
మీరే సహాయము దయచేయండి ప్రభా. అయ్యా నాయన శుద్ధ హృదయముతో తండ్రి దేవ అయ్యా మీరు ఇచ్చిన తండ్రి ప్రతి ఒక్క మాటలు మీ నాయన ఆడిన మాటలు అన్నీ మేము గుర్తు చేసుకొని ప్రభా నాయన తండ్రి మేము కొత్త సంవత్సరం అడుగు పెట్టడానికి మీ కృప దయచేయండి యేసయ్య.
Jesus. Amen.
పరిశుద్ధాత్మ దేవ నీకే వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Jesus.
మహాగణుడ, మోహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమమయుడ, కృపామయుడ, దయామయుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధిపతి అయిన దేవరాజా, నీ నామానికి వందనాలు తండ్రి.
Jesus. Jesus. Yeah. Yeah. Ma.
నా దేవా, నా తండ్రి, నా ప్రభా నాయన, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము ప్రభా తండ్రి నాయన. అయా నాయన తండ్రి ప్రభా నాయన, ఆయా సంవత్సరం మొదలుకొని నాయన ఈ సంవత్సరం వరకు నాయన ఎంతగానో కాచి కాపాడి మా కుటుంబాలని సజీవ లెక్కలుంచి నీ రెక్కల చాటును భద్రపరిచి నాయన తండ్రి ప్రతి విషయంలో కూడా ప్రభా నాయన నీవే కాచి కాపాడి భద్రపరిచి నాయన తండ్రి నాయన ఆయా సువార్త విషయాల్లో కానీ ప్రభా తండ్రి, బిడ్డల విషయాల్లో కానీ, ఆత్మీయ తల్లి విషయాల్లో కానీ, కుటుంబాల విషయాల్లో కానీ, అనేక విషయాల్లో నాయన తండ్రి మీరు ఎంతగానో తండ్రి మా యందు ప్రభా తండ్రి మీరు నాయన తోడుగా ఉండి నీ సజీవ లెక్కలుంచి నాయన ఆయా కను పాప వలె నాయన కాచి కాపాడి భద్రపరిచి నాయన తండ్రి ఆయా నూతన ఆత్మల్ని కూడా ప్రభా, యవ్వనస్తుల్ని ప్రభా తండ్రి నాయన, బిడ్డల్ని కూడా ప్రభా తండ్రి ఆయా ఈ సంవత్సరములు నాయన తండ్రి ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రములు ప్రభా.
Yeah. Yeah.
ఇంకా బిడ్డలందరూ ప్రభా మా కుటుంబాల్లో ఉన్న బిడ్డలు ప్రభా ఇంకా ఎవరైతే ఉన్నారో తండ్రి యవ్వనస్తులు త్రొట్టిల్లిపోకుండా ప్రభా తండ్రి నాయన నిన్ను రుచి చూసి నాయన ఎరుగుటకు ప్రభా తండ్రి నాయన అయా నీకు లోబడుటకు ప్రభా తండ్రి మా బిడ్డలు నాయన అనేక బిడ్డలు తండ్రి నాయన నీ రక్షణ భాగ్యం దయచేయండి ప్రభా తండ్రి. అయా తండ్రి నూతనముగా అడుగు పెడుతుండగా ప్రభా తండ్రి మా జీవితాలు, మా రోత జీవితాలు, పాపపు జీవితాలను ప్రభా తండ్రి కడిగి వేసి ప్రభా తండ్రి అయా నీలో నాయన ఎలా ఉండాలో మాకు నేర్పమని తండ్రి నీ యొక్క వాక్యం ప్రకారంగా నాయన మా జీవితంలో ప్రభా ప్రతి ఒక్క సమస్య ఎదురైనప్పుడు ప్రభా నాయన ఆ వాక్యం ప్రకారంగా నాయన మేము పట్టుకొని నాయన నడవటకు ప్రభా తండ్రి ముందుకు సాగుటకు నాయన ప్రభా ప్రయాణంలో మీరు తోడుగా ఉండమన్నాడు. అంచు అంచులుగా నాయన తండ్రి నాయన మేము ఎక్కుటకు ముందుకి సాగిపోవాలి ప్రభా. మా జీవితాలను నాయన సరిచేయండి ప్రభా, మా బ్రతుకులను మార్చండి ప్రభా తండ్రి నాయన. ఆయా తండ్రి మాలో ఇంకా ఏవైనా ఉంటే సరి చేసుకున్న విధానాన్ని మాకు దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి ప్రభా తండ్రి. కుటుంబ వాగ్దాన విషయంలో కానీ తండ్రి నాయన ఆయా వ్యక్తిగత వాగ్దాన విషయంలో కూడా ప్రభా ఈ సంవత్సరం వరకు ఎంతగానో మా కుటుంబాల్లో నాయన మీరు అనుకున్న ప్రతి ఒక్కటిని నాయన మా తండ్రిగా నెరవేర్చారు ప్రభా తండ్రి.
అయా ఇంకా నా తండ్రి నాయన అయా మంచి వాగ్దానాలతో ప్రభా తండ్రి మమ్మల్ని సాక్షులుగా మా అందరినీ నిలబెట్టమని అడుగుతున్నాం తండ్రి నాయన. అయా ప్రతి కుటుంబాలు కూడా ప్రభా తండ్రి తోడుకొని త్వర త్వరగా తీసుకురావటకు ప్రభా తండ్రి వాతావరణం నీ స్వాధీనంలో ఉంచమని తండ్రి. ఆత్మీయ తల్లికి ప్రభా ఏడంతల ఆత్మ దయచేసి నాయన బోరగా రోటికి బోరగా ఉండి నాయన మంచి వాక్యాన్ని నాయన నాయన తండ్రి మాకు చెప్పుటకు సహాయం చేయండి ప్రభా తండ్రి. అయా అయా మా హృదయాలు నేత్రాలు తెరాలి ప్రభా నాయన, ఆత్మీయ నేత్రాలతో నాయన తండ్రి జ్ఞానంతో తండ్రి అయా మంచి ఆలోచనతో తండ్రి నాయన ప్రభా అయా నీలో నాయన తండ్రి మేము ఉంటుటకు సహాయం చేయండి ప్రభా. అయా నీరు కట్టి నాయన ఫలించేబండి ప్రభా నాయన తండ్రి మీరు సహాయం చేయమని మంచి వాక్యాలతో నా తండ్రి నాయన మమ్మల్ని నింపమని అయా నీ ఆహారంతో నాయన తండ్రి మాకు తృప్తిపరచమని తండ్రి నాయన. అయా తండ్రి నువ్వు చేసిన మేలులు బట్టి నీకు వందనాలు తండ్రి. అయా నీకెంత స్తుతించి ఆరాధించిన ప్రభా తండ్రి నువ్వు చేసిన మేలులకు నాయన తండ్రి నీకు లెక్కలేని స్తోత్రాలు ప్రభా. నీకేమి ఇచ్చినా మేము రుణం తీర్చలేము ప్రభా. కేవలం నీ ఉచితమైన కృపే తండ్రి. కేవలం ప్రార్థన అడిగావు ప్రభా, హృదయాన్ని అడిగావు తండ్రి నాయన. అటు రీతిగా మేము ఉన్నామో లేదో మాకైతే తెలియదు కానీ ప్రభా అటు రీతిగా ఉండుటకు నాయన తండ్రి మాకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి నాయన. అయ్యా ప్రతి బిడ్డలను కూడా మీరు తీసుకురండి నాయన. చుట్టుపక్కల ఉన్న ప్రతి కుటుంబాలు ప్రభా అయ్యా ప్రతి ఒక్క మాట ఒక్క మాటకైనా ప్రభా తండ్రి వారి హృదయాలు మారేటందుకు ప్రభా దయచేయమని తండ్రి నాయన. వాతావరణంతో విషయంలో కానీ పాటల్లో ఆరాధనలో వాక్యంలో తండ్రి నాయన ఆయా తండ్రి నాయన ప్రభా వాగ్దాన విషయాల్లో కానీ ప్రభా ప్రతి విషయంలో కూడా ప్రభా తండ్రి మీరే సహాయం చేయమని నడిపించమని కృప చూపించమని తండ్రి ఇటు అవకాశం ఇచ్చినందుకు నీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా నాయన ఈ చిన్న ప్రార్థన నీ పాసానికి చేర్చుకోమని, నా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే క్షమించమని నాయన ఘనత మహిమ ప్రభావాల్ని ఒక్కడవే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
యేసయ్య మీకు వందనాలు. జీవం గలవాడా మీకు వందనాలు దేవా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మా ప్రియ పరలోక దేవేసే మీకు వేలాడుతున్న ఆసుత్ర చెల్లిస్తున్న దేవా. గడిచిన కాలం అంతా కూడా దేవా నీ సజ్జరకనైన చాట్ల దేవేసి మీరే మమ్మల్ని కాచి కాపాడే దేవ భద్రపరిచిన విధానానికి మీకు వందనాలు దేవేసే. ఈ దినము ఈ సమయం చూడలేని వారికి మంది ఉన్నారు దేవి. మార్గాన్ని గొప్ప యోగులను శ్రేష్ఠులు ఏమాత్రం కాదు దేవా. నీ ఉచితమైన కృప ద్వారా దేవేసే మమ్మల్ని ఉంచిన విధానానికై మీకు వందనాలు దేవా. నీ కృప నీ వాత్సల్యము దేవా నీ కనికరము నీ దయ దేవేసే అనుదినము దేవేసే మా పట్ల చూపుతున్న విధానానికి మీకే వేలాడుంది ఆసూత్ర చెల్లిస్తున్నాము దేవయేసే. నీ కృప లేనిదే మేము ఏమై ఉన్న వారం దేవ, ఏపాటి వారం దేవయేసే. నీ కృపను బట్టి దేవయేసే మేము జీవిస్తున్నాం దేవేసే. అటువంటి హెచ్చైన కృపను దేవం పట్ల చూపిస్తున్న విధానానికి మీకు వందనాలు. నేను గడిచిన సంవత్సరం నుంచి దేవ ఈ సంవత్సరం వరకు దేవేసి నేను ఈ సంవత్సరం అంతా కూడా దేవ నెలలు వారాలన్నీ కూడా దేవేసి మీరు మమ్మల్ని క్షేమంగా దేవ సురక్షితంగా దేవ కాచి కాపాడిన విధానానికి మీకు వందనాలు దేవేసి. మీరు మా పట్ల దేవ మా జీవితంలో చేసిన మేలుకే మీకు వందనాలు దేవేసి. కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారంగా దేవేసి ఉండడానికి సహాయం చేయండి దేవ. అటువంటి మనసును మీరే మాకు అనుగ్రహించండి దేవ. యేసు నేను మీరు చేసిన ప్రతి ఒక్క కార్యానికే మీకు వందనాలు దేవేసి. ఆపదల్లో కానీ సమస్యలు కానీ సంతోషం కానీ సమస్తంలో కూడా దేవ మీరే మాకు తోడై ఉండి దేవ ఈ సంవత్సరం అంతా కూడా దేవ కాచి కాపాడినందుకు మీకు వందనాలు దేవేసి. నేను ఈ దినంలో దేవ రాత్రికాల సమయంలో దేవేసి మేమందరం దేవ చిన్న మందిగా కూడి ఉంటుండగా దేవేసి మీరే మా మధ్యలో ఉండండి దేవ. ఇంకెంతమంది అయితే రాలేదు వాళ్ళందరూ కూడా సమయానికి దేవుని సన్నిధానంలో కనిపించి కృపను దయచేయండి దేవేసి. మీరు ఇచ్చిన దేవ వాత్సల్యానికే మీకు వందనాలు దేవేసి. ఏ పాటి వారమైన మమ్మల్ని దేవేసి నీటి బుడగ వంటి వారము దేవేసి ఇంతలోనే కనబడి అంతలోనే మాయమై వంటి వారము దేవేసి మమ్మల్ని దేవాని కృప ద్వారా దేవ జ్ఞాపకం చేసుకుని దేవేసి థర్టీ ఫస్ట్ నైట్న దేవేసి నేను నీ సన్నిధానంలో దేవేసరి ఇగో దేవ న్యూ ఇయర్లో దినం దేవ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టడానికి దేవ మీరు ఇచ్చిన కృపకై వాత్సల్యానికై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న దేవ. ఎన్ని బాధలను ఎన్ని దుఃఖాలు ఎన్ని చింతలు ఎన్ని ఉన్నాను దేవేసి అవన్నీ కూడా విడిచిపెట్టి నీ సన్నిధిలో దేవ సంతోషగానంతో ఆనందగానంతో దేవేసి గంతులు వేసి కృపను దయచేయండి దేవ. అటువంటి భాగ్యాన్ని మీరే మాకు అనుగ్రహించండి దేవేసి. చింత యావత్తును నీ మీద ఏమంటున్న దేవేసి నీ యందు దేవ ఆనందించి కృపను మాకు దయచేయండి దేవేసి. నీలో వర్ధిల్లడానికి సహాయం చేయండి దేవేసి. నేను ఇంకా దేవేసి మా జీవితంలో దేవేసి మీరు ఇచ్చిన వాగ్దానాలు దేవ నెరవేరుస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవేసి. నేను దేవ మాకు ఏ వాగ్దానం అయితే వస్తుందో దేవేసి అది దేవేసి ఒక దినం కొరకే కాకుండా దేవేసి మా సంవత్సరం అంతా కూడా దేవ వాగ్దానం ఎత్తిపెట్టి దేవ ప్రార్థించే ప్రార్థనా జీవితాన్ని దయచేయండి దేవేసి. ఇంకా దేవా మీరు ఇచ్చిన వాగ్దానాలు దేవేసి మా జీవితంలో నెరవేరుస్తున్నందుకు మీకే వందనాలు దేవేసి. నేను మీకే వేలాడి వందనాలు దేవ. కృపగల రాజా యేసయ్య మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న దేవ ప్రార్థన అంతా కూడా దేవుని చేతులకు అప్పగించుకుంటున్నాం దేవేసే. మీరే మాకు సహాయకుడిగా మీరే ఉండండి దేవేసి. నేను దేవుని ఆత్మచేత ఈ ప్రార్థన అంతా కూడా నడిపింపబడడానికి సహాయం దయచేయండి దేవేసి. నేను నీ ఆత్మను దేవ ఇక్కడ కృమ్మరించండి దేవేసి. ప్రతి ఒక్కరి మనసుల మీద కూడా దేవుని నీ ఆత్మ కృమ్మరించండి దేవేసి. ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవాలంటున్నా దేవేసి. పూర్ణ మనసుతో దేవ మా పూర్ణ హృదయాలతో దేవేసి మా తలంపులు దేవేసి మా ఊహలు దేవేసి అన్నీ కూడా నీ మీద ఉంచుకునే దేవేసి. నేను మనుషులు ఎక్కడ మనసు ఎక్కడో కాకుండా కాదు దేవేసి అంతా కూడా దేవ మేమందరం కూడా ఇక్కడే ఉండి దేవేసి నిన్ను ఆరాధించడానికి దేవుని సన్నిధానంలో సంతోషించి సంతోషించి కృపను మీరే మాకు అనుగ్రహించమని దావీదు వలె దేవ నాట్యం ఆడుతూ దేవేసి నీ సన్నిధానంలో దేవ ఉత్సాహగానంతో దేవ పాటలు పాడే కృపను దయచేయండి దేవ యేసు. అటువంటి జీవితాలు మీరే మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడి పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
మహిమపరచుకుందామా? పిల్లలు పాట పాడండి. బేబీ సంగీత రావాలి పైకి.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నూతన బలమును నవనూతన కృపను, నూతన బలమును నవనూతన కృపను నేటి వరకు దయచేయుచున్నావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. ఆనందించి తిని అనురాగ బంధాల ఆశ్రయపురమైన నీలో నేను ఆకర్షించితివి. ఆకాశము కంటే ఉన్నతమైన నీ ప్రేమను చూపి ఆకర్షించితివి. ఆకాశము కంటే ఉన్నతమైన నీ ప్రేమను చూపి ఆపదలెన్నో అలుముకున్నను అభయమునిచ్చితివి. ఆవేదనలో అగ్ని జ్వాలలో అండగా నిలిచితివి. ఆలోచనవై ఆశ్రయమిచ్చి కాపాడుచున్నావు. నీకే ఈ ప్రేమ గీతం అంకితమయ్యా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. సర్వకృపానిధి సీయోను పురవాసి, నీ శ్వాసముకై నన్ను పిలచితివి. సిలువను మోయుచు నీ చిత్తమును నెరవేర్చెదను. సహనము కలిగి సిలువను మోయుచు నీ చిత్తమును నెరవేర్చెదను. సహనము కలిగి శిథిలము కాని సంపదలెన్నో నాకై దాచితివి. సాహసమైన గొప్ప కార్యములు నాకై చేసితివి. సర్వశక్తి గల దేవుడవై నడిపించుచున్నావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతము నీకేనయా. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. ప్రాకారములను దాటించితివి, ప్రార్థన వినడి పావనమూర్తివి, పరిశుద్ధులతో నన్ను నిలిపితివి. నీ కార్యములను నూతన పరచి పరిశుద్ధులతో నన్ను నిలిపితివి. నీ కార్యములను నూతన పరచి పావనమైన జీవన యాత్రలో విజయమునిచ్చితివి. పరమరాజ్యములు నిలుపుట కొరకు అభిషేకించితివి. పావనుడా నా అడుగుల జాడక స్థిరపరచినావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నూతన బలమును నవనూతన కృపను, నూతన బలమును నవనూతన కృపను నేటి వరకు దయచేయుచున్నావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. వంద మంది కొరకు నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. వంద మంది కొరకు నీవు పోలేదు. తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలిచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. శ్రేష్టమైన జనులు ఉన్నను, విలువలేని నా కోసం వచ్చావు. శ్రేష్టమైన జనులు ఉన్నను, విలువలేని నా కోసం వచ్చావు. నన్ను వెదకుట నీవు ఆపక, నన్ను ప్రేమించుట నీవు మరువక ఆపక, ప్రేమించుటను లేపావు, నా మరకలను తుడిచాను లేపావు, నా మరకలను తుడిచావు, నీ బిడ్డగా నన్ను మార్చివేశావు. నిన్ను త్రోసివేయని తండ్రి.